ఇప్పుడున్న ప్రభుత్వం మీద మీ అభిప్రాయం చెప్తారా?
ఇప్పుడున్న గవర్నమెంట్ ప్రకారంగా చూస్తుంటే నేను పొందిన ఈ సర్వీసెస్‌లో గనక it is one of the best.
ఇప్పుడు గత ప్రభుత్వానికి ఈ ప్రభుత్వానికి ఏమైనా తేడా ఉందంటారా?
షూర్‌లీ ఉంది. ఇప్పుడు ఎడ్యుకేషన్ పరంగా కానీ, ఇప్పుడు ఎవరైనా సరే చిన్న పిల్లల నుంచి పెద్ద పిల్లల వరకు అందరికీ ఏదో ఒక విధంగా, ఏదో ఒక పథకం ద్వారా ప్రతి హౌస్‌కి అట్‌లీస్ట్ వన్ బెనిఫిట్ వచ్చేలా చేశారు. So, I like this government.
ఈ ప్రభుత్వంలో మీరు పొందిన పథకాల గురించి ఏమైనా చెప్తారా?
నాకు ఒక ఫుల్ రియంబర్స్‌మెంట్ వచ్చింది. సో, 4 ఇయర్స్ 2019 అప్పుడు నా గ్రాడ్యుయేషన్ స్టార్ట్ అయింది. టిల్ 4 ఇయర్స్ పెండింగ్స్ ఉన్నా సరే అన్నీ క్లియర్ చేశారు నేను పాస్డ్ ఔట్ అయ్యేలోపు.
ఇప్పుడు ఇక్కడ గెలిచింది టీడీపీ నుంచి గద్దె రామ్మోహన్ రావు గారు. ఆయన ఎప్పుడైనా వచ్చి మీ సమస్యలు తెలుసుకున్నారా?
నేనున్న ఈ 5 ఇయర్స్, 4 ఇయర్స్ గవర్నమెంట్‌లో గనక ఆయన్నెప్పుడు కూడా నేను ఇట్లా ఈ రోడ్ మీదకొచ్చి ఈ ప్రాబ్లమ్ అని తెలుసుకున్నదైతే ఏమీ లేదు.
DEVINENI AVINASH గారి గురించి మీ అభిప్రాయం?
యాహ్! రీసెంట్‌లీ 2 టైమ్స్ వచ్చారు క్లస్టర్స్‌కి. ఏమైనా ప్రాబ్లమ్స్ ఉన్నాయా అని అడిగారు. ఫైన్, బానే అడిగారు.
మీరు ఎవరికి ఓటేద్దాం అనుకుంటున్నారు?
నేను బెనిఫిట్స్ పొందాను కాబట్టి, ఎడ్యుకేటెడ్ కాబట్టి నెక్స్ట్ గవర్నమెంట్ కూడా ఇదే ఇదే విధంగా చేస్తారనుకుని ఈ పార్టీకే ఓటేద్దాం అనుకుంటున్నా, YSRCP.
వాలంటీర్ల గురించి మీ అభిప్రాయం?
చాలా బెస్ట్ సర్వీసెస్ అందిస్తారు. అసలు మామూలుగా కాదు. నాకు తెలిసినంత వరకు the best volunteer అని చెప్పొచ్చు ఇక్కడైతే.
ఇప్పుడు జనసేన నుంచి పవన్ కళ్యాణ్ గారు గెలిస్తే ఇంకా అభివృద్ధి చేస్తాను, మంచిగా చేస్తాను అంటున్నారు కదా, మరి దాని మీద మీ అభిప్రాయం?
అది నేను చెప్పలేను. నాకు తెలిసినంత వరకు అయితే ఎలాంటి ఎక్స్‌పీరియన్స్ లేదు కదా!